ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. నేను మన దోశల్లోకి, ఇడ్లీకు ఇడ్లీలోకి బోండాలోకి ఏమీ లేకుండా ఓన్లీ ఒక పల్లీలు, ఒక టమాటా ఉంటే చాలండి, చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపెడతాను చూడండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ పల్లీలను అయితే నేను వేంపుకున్నానండి. అండ్ రెండు పిరికిళ్ళు అయితే తీసుకోవాలి. అంటే ఒక ఆల్మోస్ట్ ఒక చిన్న కటోరా, ఆ కటోరా పల్లీలు తీసుకొని ఫస్ట్ అయితే వేంపుకోవాలి. వేంపుకున్నాక తర్వాత మనం వచ్చేసి ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ టమాటా కొద్దిగా ఆయిల్ పోసి ఉడికిస్తూ ఉన్నాను. హాఫ్ కేజీ టమాటా మన ఆయిల్ పోసి ఉడికిస్తూ ఉన్నాను. అంటే హాఫ్ కేజీ అంటే ఒక పెద్ద పెద్ద టమాటాలు ఆరు ఏడు ఎనిమిది అలా దిగుతాయి అన్నమాట. ఇంకా నేను ఒక ఎనిమిది ఏమో తీసుకున్నానండి పెద్ద పెద్ద టమాటాలు. ఇంకా ఇట్లా రసం ఉన్నాయి, రెడ్ ఉన్నాయి తీసుకోవాలి. ఇంక ఇదైతే మంచిగా మగ్గనివ్వాలి. ఓన్లీ టమాటా పల్లీలు ఉంటే చాలు మనకు. టమాటా చట్నీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది కొద్దిగా ఉడికినాక తర్వాత కారం వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే టమాటా కొద్దిగా మగ్గినాక కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా వేసుకొని మనకు టమాటా కర్రీ ఎలా ఉంటుంది, ఆయిల్ బయటకు వచ్చేదాకా మనము ఇట్లా పైన కనిపిస్తుంది ఆయిల్ బయటకు వచ్చేది. అప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుందాం. ఇంక ఇదైతే కొద్దిగా మగ్గనివ్వాలి. కారం పొడి మగ్గ మంచిగా మగ్గనిస్తే అప్పుడు మనకి మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా మగ్గింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీకి వేసుకుందాం చల్లారినాక. అదే అదే కడాయిలో ఇప్పుడైతే పోపు అయితే పెట్టుకుంటాను. కొద్దిగా ఉద్దిపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ మూడు వేసాను కదా. ఆ మూడు వేసాక ఎండుమిర్చి వేసుకొని ఎంపుకోవాలి. ఇప్పుడు అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నా నేను, చూడండి మిక్సీ అయితే పట్టేసుకున్నా కదా. ఇప్పుడు ఇది అందులో వేసేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం ఇందులో, కొద్దిగా చిటికడంత, ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా పసుపు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది మనం అందులో వేసుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా ఇందులో అయితే వేసేసాను. ఇంకా ఆయిల్ మంచిగా కలిసేటట్టు మంచిగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకి పల్లీల టమాటా పచ్చడి రెడీ. ఏమి ఏమీగా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. బోండాలోకి దోశలోకి బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.